వాతావరణ శాఖ హెచ్చరికలతో, ప్రభుత్వ ఆదేశములతో, పై అధికారుల సూచనలతో ప్రజలు అందరూ చాలా అప్రమత్తముగా ఉండవలెను. లోతట్టు ప్రాంతములో ఉన్నవారు, శిథిలమైన ఇంటిలో ఉన్నవారు సురక్షితమైన ప్రాంతములో ఉండవలెను. చిన్న పెద్ద కాలువలలో, చెరువులలో దిగరాదు. చెట్ల క్రింద ఉండరాదు. మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు. పశువులను సురక్షిత ప్రాంతముల్లో తరలించవలెను. పశుగ్రాసము నిల్వ ఉంచుట, నిత్యావసర సరుకులను ముందుగా సిద్ధపడుట చేసుకొనవలెను. ప్రభుత్వ అధికారులు అందరూ మీకు.
బెల్లకూరు గ్రామ పంచాయతీ ప్రజలందరి విజ్ఞప్తి. ఈ నెల ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు తుఫాన్ హెచ్చరిక జారీ చేయబడినది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలెను. అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కోరుచున్నాము. మరియు తాటాకు పెంకుటిల్లు గలవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలెను. వాడుక నీరు మీ ఇంట్లోనే అన్ని పాత్రల యందు నిల్వ చేసుకునవలెను. రెండు రోజులు కరెంట్ ఉండని ఎడల పంచాయతీ వాటర్ ట్యాంకుల నుండి నీరు సరఫరా ఉండకపోవచ్చును. మీకు అవసరమైన అన్ని రకాల మందులు, నిత్యావసర సామాగ్రి ఈ రోజు ఏర్పాటు చేసుకునవలెను. చెట్ల కింద వర్షం సమయంలో ఎవరు ఉండరాదు. కాచిన చల్లార్చిన మంచినీరు త్రాగవలెను. ఇట్ల బెల్లకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి.
మొంథా తుఫాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు: త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి.
వారి గ్రామ ప్రజల విజ్ఞప్తి, రాబోయే మూడు రోజుల్లో తుఫాను ప్రభావం అత్యధికంగా ఉన్నది. కావున యావన మంది గ్రామ ప్రజలకు జాగ్రత్తగా ఉండవలసిందిగా, వీధిగాలులు అత్యధికంగా వర్షము కురుస్తాయని, ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దని మరియు నిత్యావసరమైన వస్తువులు తీసుకుని ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయటం అది.